అందరికీ నమస్కారం. నేను మీ దేవి. శాడిస్టు మొగుడు సీజన్ టూ ఆరవ భాగం. రచయిత వనజ గారు. ఇంకా ఎన్ని రోజులని ఇలాగే ఉంటావు, కొంచెం బయటికి రా అని చెప్పాడు అజిత్. రాలేకున్నాను అజిత్, నీకు చెప్పకపోయినా అప్పట్లో నువ్వు చూసుకోకపోయినా నా ఫస్ట్ బేబీ మీద నిజంగానే చాలా ఆశలు పెంచుకున్నాను అని అంటోంది. కానీ అప్పటికే ఆమె కళ్ళు ఎర్రగా అయిపోయాయి. ఏడ్చి ఏడ్చి ఏడవకు, మనం అడాప్షన్ ట్రై చేద్దామని అజిత్ అంటే, వద్దు, ఒక నెలలోనే నేను అమ్మనవడానికి అనర్హురాల్ని అని దేవుడు నా బిడ్డని దూరం చేశాడు. పూర్తిగా నేను అమ్మగా పనికిరాననుకుని శాశ్వతంగా అమ్మ అన్న పిలుపు కూడా దూరం చేశాడు. ఇప్పుడు ఎవరో బిడ్డని తెచ్చుకొని తనకేదైనా అయినా తట్టుకునే శక్తి నాకు లేదు అజిత్, వదిలే. నీకు పిల్లలే కావాలనుకుంటే ఇంకో పెళ్లి చేసుకో, నిరభ్యంతరంగా యాక్సెప్ట్ చేసి డివోర్స్ ఇస్తానని జాహ్నవి అంటూ ఉంటే, ఏయ్ ఏం మెంటలెక్కిందా నీకు, పిచ్చి పిచ్చిగా మాట్లాడుతున్నావు, కొట్టానంటే చచ్చిపోతావని ఓదార్పు రాక అజిత్ అరిచేస్తే, ఆ రోజు అదే అయ్యున్నా బావుండు అని అంటూ ఎక్కిళ్ళు పెట్టుకుని మరీ తన కడుపు మీద చేతులతో ఒత్తేసుకుంటూ గట్టిగా ఏడుస్తూ ఉన్న జాహ్నవిని చూసి అజిత్కి బాధగా అనిపించి ఆమె రెండు చేతుల్ని ముడిచేసి గుండెలకి హత్తుకున్నాడు అజిత్. అతను కూడా ఎక్స్ప్రెస్ చేయలేకపోతున్నాడు. కానీ తన బేబీ మీద అతను కూడా ఎన్నో ఆశలు పెట్టుకున్నాడు. కానీ అప్పుడున్న ఆ సిచ్యువేషన్లో చెప్పే టైం కూడా రాలేదు. కానీ ఇప్పుడు ఆ రోజు పరిస్థితి వల్ల బిడ్డ పోవడమే కాదు, జాహ్నవి ఇంకెప్పటికీ తల్లి కూడా కాలేని విధంగా తన గర్భసంచి గాయపడి తీసేయాల్సిన పరిస్థితి వచ్చింది. దీనికి కారణం కర్మఫలమేమో. నిజంగా తన తల్లిదండ్రులు చేసిన పాపం జాహ్నవికి అంటుకుంది అంటే నిజమేనా? ఆఫీస్లో వర్క్ చేస్తూ ఉంది సీత. బాబోయ్ హెడేక్ స్టార్ట్ అయింది, కొంచెం కాఫీ పడకపోతే తల పగిలిపోతుంది అలా ఉంది అనుకుంటూ క్యాఫ్టేరియాకి వెళ్ళింది సీత. స్ట్రాంగ్గా కాఫీ కలుపుకొని గార్డెన్ ఏరియాని చూస్తూ తన హెడేక్ని తగ్గించుకునే ప్రయత్నం చేస్తున్న సీతకి తన పక్క వింగ్లో ఏదో హంగామా అనిపించి కప్ అక్కడే పెట్టేసట్టుగా వెళ్తే అక్కడ తెలిసింది ఏమనగా, ప్రాజెక్ట్ ఆ రోజే లాస్ట్ డే సబ్మిషన్, బట్ సడన్గా ఎర్రర్స్ వస్తున్నాయని వాటిని క్లియర్ చేయడానికి అందరూ కూడా హంగామా చేస్తున్నారు. ప్రాజెక్ట్ లాస్ట్ డే అయిపోతే ఎంజాయ్ చేయొచ్చు అని పార్టీ కోసం అరేంజ్ చేసి పెట్టుకున్న సమోసాలు కేక్ చూస్తూ ఉంటే సీతకి అయ్యో పాపం అని అనిపించింది. అదేమీ పెద్ద విషయమా అనుకోకండి, సాఫ్ట్వేర్ వాళ్ళకి అది చాలా పెద్ద విషయమే. వింగ్లోకి కొత్తగా ఎంటర్ అయిన సీత అని అందరూ ఎవరా అన్నట్టు చూస్తూ ఉంటే, hi I am Sita Margaret, ఇక్కడ ఏదో ప్రాబ్లంగా అనిపిస్తే ఇటుగా వచ్చాను, ఏంటి ఇక్కడ problem, sorry for disturbing you అని చెప్పి వెళ్తూ ఉంటే it's okay అని ప్రాబ్లం మొత్తం వివరించి మీరేమైనా చెక్ చేస్తారా అని అడిగింది వాళ్ళ టీంలో ఉన్న ఒక అమ్మాయి. సారీ అండి, నాది డేటా అనలిటిక్స్, నాకు డెవలపింగ్ గురించి ఏం తెలియదు అని అంటూ సీత అంటూ ఉంటే ఎవడో టీంలో ఇంకొకడు, సార్ ఇది మ్యాపింగ్ రిలేటెడ్ ఇష్యూస్ చూపిస్తోందిరా, క్లియర్ చేయడానికి ట్రై చేద్దామని చెప్పాడు. ఒకసారి వాళ్ళ వైపు చూసి కాస్త దగ్గరగా వెళ్ళి ఆ సిస్టంలోకి తొంగి చూసింది సీత. వెంటనే ఒగరుస్తూ ఇంకొక అబ్బాయి వచ్చి, సార్ మెయిల్ చేశారు, ఇంకా ప్రాజెక్ట్ సబ్మిషన్ అవ్వలేదా అని అతను చెప్తూ ఉంటే ఏం ఆన్సర్ ఇచ్చావురా అని అడిగారు అందరూ. ఏముంది, జరిగింది చెప్పా, దాచిపెట్టడం వల్ల యూజ్ ఏంటని అతను అనగానే సార్ ఏమన్నారని భయంగా అడిగారు టీం మెంబర్స్. సూట్ వేసుకుని ఆఫీస్ నుండి స్టార్ట్ అవుతున్న అజిత్ని ఎక్కడికి అని అడిగాడు అయాన్. మన బ్రాంచ్లో ఏదో ఇష్యూ అంట, మ్యాక్సిమం లాస్ ఉంటుంది క్లియర్ చేయకపోతే అని చెప్తూ ఆగిపోయి, వన్ ఇయర్ నుండి నేర్చుకుంటున్నావు కదా, మరి నీకు ఇది ఒక టాస్క్ అని వెళ్ళి సాల్వ్ చేసిరా అని అన్నాడు అజిత్. ఏంటి నేనా అని అయాన్ అడుగుతాడు ఆశ్చర్యంగా. అది సాల్వ్ చేస్తే ఏం జరుగుతుంది అంటే ఒక మంచిదే, సో వెళ్ళి సాల్వ్ చేసి వచ్చేయ్ అని అంటూ తన కార్ కీస్ అయాన్ మీదకి విసరడంతో ఇంకా తప్పక అయాన్ ఇంకో బ్రాంచ్కి స్టార్ట్ అయ్యాడు. ఉన్న ఎర్రర్స్తో పాటు ఇంకో కొన్ని తప్పులు కూడా వచ్చి ల్యాప్టాప్ డబ్బా మొత్తం కూడా మూత మోగిపోతూ ఉంది. అందరూ తలలు పట్టుకున్నారు. అందరూ కదిలిస్తే దూకి ఏడ్చేలాగా ఉన్న టైంలో ఆ ఛాంబర్లో అడుగుపెట్టాడు అయాన్. తన చెవులకి ఫస్ట్ వినిపించింది ల్యాప్టాప్ చేస్తున్న కీస్ సౌండ్. అలాగే సీత చేతికున్న బ్రాస్లెట్ ప్లస్ సింబల్ టేబుల్కి తగులుతూ ఉంటే వచ్చే శబ్దం. అది విని అయాన్ కళ్ళు అటు తిప్పు చూశాడు. ఒక క్షణం తన కళ్ళను తనే నమ్మలేనట్లుగా సరిగ్గా విక్కించి మరీ చూశాడు అయాన్. కానీ ఏమీ మారలేదు. ఒక పక్క ఆనందం, ఇంకో పక్క ఆశ్చర్యం. ఆ ఫీలింగ్లోనే ఛాంబర్లో అడుగుపెట్టిన అయాన్ సీత చేస్తున్న వర్క్ చూస్తూ ఉన్నాడు. అతను ఎవరో సీతకి తెలియదు. అందుకే సారీ బ్రో, నా వల్ల ఏదైనా అవుతుందేమో అని ట్రై చేస్తున్నా అని అంటూ మొత్తం సెట్ చేసి ఎంటర్ నొక్కగానే ఒక ఎర్రర్ కూడా లేకుండా ప్రాజెక్ట్ క్లియర్ చేసింది, అయిపోయింది అని చెప్తూ ఉంటే అందరూ సీత వంక షాక్ అయి చూశారు. అయాన్కైతే డబుల్ షాక్. మీరు ఎన్ని ఇయర్స్ నుంచి డెవలపర్గా ఉన్నారు, మీ ఎక్స్పీరియన్స్ ఎంత అని ఒక్కొక్కరు అడుగుతూ ఉంటే ఇది అసలు నా సబ్జెక్ట్ కాదండి, ఏదో బీటెక్లో నేర్చుకున్న నాలెడ్జ్ అని సీత చెప్తోంది. కానీ తన దగ్గర డిగ్రీ సర్టిఫికెట్లు ఉన్నాయా అని గుర్తొచ్చి ఆగిపోయింది. చాలా టైం అయింది, నేను నా క్యాబిన్కి వెళ్ళిపోతున్నాను అని చెప్పి అందరి వంక ఒక స్మైలీ ఫేస్ పెట్టిన సీత వెళ్ళిపోతే అయాన్ ఫోన్ అజిత్కి కాల్ చేసింది. హలో, ఏమైంది అయాన్ అని అటువైపు లిఫ్ట్ చేసిన అజిత్ అడిగితే కొంచెం మాట్లాడాలి, ఆఫీస్లోనే ఉండు అని చెప్పాడు అయాన్. ఏంటో అంత ఇంపార్టెంట్ అనుకుని అజిత్ క్లయింట్స్ మీటింగ్ కూడా క్యాన్సిల్ చేసుకుని ఉంటే ఆగ మేఘాల మీద అజిత్ దగ్గరికి వచ్చి పడ్డాడు అయాన్. మిస్టర్ ఏఆర్ ఒక కంపెనీకి బాస్ అయినా కూడా చిన్న విల్లాలో సెపరేట్గా ఉంటున్నాడు. తాగడం, స్మోకింగ్ తన పర్సనల్ టైంలో చేసుకున్నా కూడా ఆఫీస్లో అతను స్ట్రిక్ట్ బాస్. ఎంతమంది తనకి ప్రపోజ్ చేయాలని చూసినా వాళ్ళకి పింక్ స్లిప్ దక్కింది తప్ప ఏఆర్ ఎవరికీ పడలేదు. మరి అంతగా అతని మనసులో బాధ ఏముందో చూడాలి. అటు ఎస్టీఏ కంపెనీస్ ముగ్గురు మగాళ్ళ చేతుల మీద ముందుకు వెళ్ళిపోతూ ఉంటే ఏఆర్ కంపెనీ మాత్రం సింగిల్ హ్యాండ్తో పైకి తీసుకొస్తూ ఉన్నాడు మన ఏఆర్. కశ్యప్ ఫారెన్ క్లయింట్స్తో మీటింగ్ కోసం ముంబై వెళ్లాల్సి వచ్చింది. తమ ఎస్టీఏ కంపెనీలోనే మీటింగ్ అరేంజ్ చేయడంతో క్లయింట్స్ కోసం వెయిట్ చేస్తూ ఉన్న కశ్యప్కి తన దగ్గర కొంతమంది ఎఫిషియంట్ ఎంప్లాయీస్ ప్రొఫైల్స్ అలాగే అవి కనబడడంతో వాటిని చేతుల్లోకి తీసుకొని చూసి ఒక్కసారిగా షాక్ అయ్యాడు. వెంటనే ఆ ప్రొఫైల్ అప్లికేషన్ పిక్ తీసుకొని అయాన్ అండ్ అజిత్లకి సెండ్ చేశాడు కశ్యప్.
మీటింగ్ కోసం ఏర్పాట్లు చూసుకుంటూ తన మదిలో మెదిలిన డౌట్లకి మీటింగ్ సరిగ్గా కంప్లీట్ చేయలేకపోయాడు కశ్యప్. దాని రిజల్ట్ క్లయింట్స్ నుండి హండ్రెడ్ పర్సెంట్ డీల్ సక్సెస్ అన్న మాట రాకపోవడం, ఇంకోసారి వాళ్ళకి ఒక ఛాన్స్ ఇవ్వమని చెప్పి భారమైన మనసుతో హైదరాబాద్ రిటర్న్ అయ్యాడు కశ్యప్. ఆ ప్రొఫైల్ గురించి మొత్తం తెలుసుకొని, సార్ ఆస్ట్రేలియా క్లయింట్స్ మీతో ఒకసారి మాట్లాడాలంటున్నారు, ఏం చెప్పమంటారు, మీటింగ్ ఫిక్స్ చేయనా అని అడగడంతో మేనేజర్ ఏఆర్ డౌట్గా, ఆ ప్రాజెక్ట్ ఎస్డిఏ కంపెనీ వాళ్ళు డీల్ చేస్తున్నారు కదా, మరి ఎందుకు ఏఆర్ కంపెనీతో మీటప్ అని ఏఆర్ అడిగేసరికి, ఎస్ సార్, కానీ నిన్న ముంబైలో జరిగిన మీటింగ్ వల్ల క్లయింట్స్ అంతగా ఇంప్రెస్ అవ్వలేకపోయారంట, so they want to give us a chance అని మేనేజర్ చెప్పడంతో ఏఆర్ కోపం మొత్తం పిడికిల్లోకి వచ్చి స్ట్రెస్ బాల్ పిండి పిండి అయిపోయింది. కశ్యప్ పంపించిన దానికైతే అజిత్ అయాన్లకి ఫ్యూజులు ఎగిరిపోయాయి. సో ఎవరికి వారు మాట్లాడుతూ ఉండటం కంటే నైట్ ఒక డిస్కషన్ పెట్టుకుందాం అని అనుకునే వారికి టెర్రస్ మీద దానికి తగిన ఏర్పాట్లన్నీ చేసుకున్నారు. ఎదిగిన కొడుకులు కష్టపడుతూ ఉంటే ఈశ్వరి గోరుముద్దలు తినిపిస్తూ కశ్యప్ని కూడా అందులో జాయిన్ చేసుకుంది. హాల్లోకి వచ్చిన జాహ్నవి వాళ్ళ నలుగురిని అలా చూసుకొని కామ్గా తన రూమ్లోకి తను వెళ్ళిపోతే అప్పటి వరకు నోరు మెదపని గాయత్రి, నా కూతురు జీవితం నాశనం చేశారు, దానికి పిల్లలు పుట్టకుండా చేసి మీరు మాత్రం ఇష్టం వచ్చినట్లుగా చేస్తున్నారా అని అనుకుంటూ, నా ఉసురు పోసుకొని మీరు ఏం బాగుపడతారు అని మాట తూలి గాయత్రి అంటే అబ్బాయిలు ముగ్గురు ఆమె చెంప చెల్లుమనిపించాలనుకుని కూడా ఆడదని సైలెంట్ అయితే ఆ పని పూర్తి చేసిన కౌసల్యని, నీ ఉసురు ఆ బిడ్డలకు కాదు, నా బిడ్డ మనవళ్ళు కోడలికి తగిలి నామరూపమే లేకుండా పోయారు, నువ్వు చేసిన ఆ పనులే నీ కూతురుకు తగిలి ఉంటుంది గాయత్రి, నువ్వెన్ని చేశావో తెలుస్తూ ఉన్నా కూడా మా అన్నయ్య లేక నన్ను తరిమేశారని నువ్వు చెప్పుకోకూడదని ఇంట్లో ఉండనిస్తున్నాం అని కౌసల్య ఘాటుగా చెప్పేసరికి మూతి తిప్పుకొని రూమ్లోకి వెళ్ళిపోయింది గాయత్రి. అమ్మ ఇంకా చాలు అంటూ తినడం ఆపేసి ఇద్దరికి హింట్ ఇచ్చేసి పైకి వెళ్ళిపోయాడు అయాన్. ముగ్గురు డీప్ డిస్కషన్లో ఉండగా అయాన్ ఫోన్కి వచ్చిన నోటిఫికేషన్ చూశాడు. ఓ సో నైస్ అని చెప్పి చాట్ you later అని ఆ చాట్ని అంతటితో ఎండ్ చేసి ఎదురుగా ఉన్న కశ్యప్ అజిత్ల వంక చూశాడు అయాన్. సో ఫైనల్గా ఏమంటారు మీ ఇద్దరు అని అజిత్ వాళ్ళని అడిగితే, నాకు నిజమని నమ్మాలనిపిస్తోంది, కానీ మన కళ్ళు ముందే జరిగింది కాబట్టి ఇది ఎలా సాధ్యమని ఆలోచించకుండా ఉండలేకపోతున్నాను అని అనుకుంటున్నానని అంటాడు అయాన్. అయాన్ అలా చెప్పడంతో ఏమో తన పేరేంటి అని అజిత్ అడగడంతో, నాకు తెలియదు, మనిషిని మాత్రమే చూశాను నేను, కానీ తను తను కాదని అయాన్ చెప్పడంతో తన పేరు సీతా మార్గరెట్, డిగ్రీ చేసి డేటా అనలిటిక్స్లో కోచింగ్ తీసుకుని ఎస్డీఏ ముంబై బ్రాంచ్లో జాయిన్ అయ్యింది. ఎక్స్పీరియన్స్ ఎక్కువ లేకున్నా ఎఫిషియన్సీ ఉందని ప్రమోషన్ ఇచ్చారు. ఆ ప్రమోషన్తో పాటు ట్రాన్స్ఫర్ కూడా వచ్చిందని కశ్యప్ ఫుల్ అఫీషియల్ డీటెయిల్స్ ఇవ్వడంతో ఏం చేద్దామన్నట్టు ఇద్దరి వైపు చూశాడు అజిత్. కానీ అప్పటికే జానకి గుర్తు రావడంతో అయాన్ కశ్యప్ మనసులు బాధగా ములిగితే చిన్న సాయం చేస్తేనే దేవుడు మనకు అది రిటర్న్ ఇస్తాడు. మరి ధనంజయ్ అంకుల్ వాళ్ళ ఫాదర్ అభి చేసిన ఈ మంచి పనులు అన్నీ కూడా కంపేర్ చేసి రిటర్న్ వస్తే అందరూ హ్యాపీగా ఉంటారు కదా అని అజిత్ చెప్పడంతో అందరూ కూడా అదే నమ్మిస్తే అజిత్ రేపు నేను ఆఫీస్కి రావడం లేదు అని చెప్పి కిందకి వెళ్ళిపోయాడు అయాన్. కశ్యప్ అండ్ అజిత్లకి మ్యాటర్ ఏంటో తెలుసు కాబట్టి ఒకరికొకరు ఓదార్పు ఇచ్చుకొని మిడ్ నైట్కి కిందకి వెళ్ళారు. ఎప్పుడు హుషారుగా నార్మల్ విషయాలైనా సరే మాట్లాడే పర్సన్ సీతకి సరిగ్గా రిప్లై రాకపోవడంతో ఏమైందని అడిగింది. మనసేం బాగోలేదని అటువైపు నుండి సమాధానం. మన మనసు బాగోలేకుంటే మనం బాగానే ఉంటాం, అదే మన మనసులో ఉన్నవారు బాగోకుంటే మనము బాగోలేం, ఇదిగో ఇలా పూర్తిగా డల్ అయిపోతామని సీత రిప్లై ఇస్తూ ఉంటే అవునా అని చెప్తూ తన బాధ నామతో షేర్ చేసుకున్నాడు ఆ అబ్బాయి. సో రేపు అక్కడికి వెళ్ళాలా అని అడిగింది సీత. అవును, అందుకే రేపు ఆఫీస్కి కూడా వెళ్ళడం లేదని అతను చెప్తూ ఉంటే మీరు వెళ్ళే అడ్రస్ నాకు కూడా సెండ్ చేయండి, ఆవిడని చూడాలని ఉంది అంటూ సీత అడగగానే కొంచెం ఇబ్బందిగా అయినా సరే అన్నాడు ఆ అబ్బాయి. కానీ సీతకి మాత్రం నిజంగా నిద్ర రాలేదు ఆ రాత్రి మొత్తం. తను చాట్ చేసే అబ్బాయి చెప్పిన విషయానికి తన మనసు కూడా ఎవరో మెలిపెట్టినట్టుగా అనిపిస్తూ ఉంటే వెళ్ళి ఫేస్ వాష్ చేసుకుంది. అద్దంలో చూసుకొని ముఖం తుడుచుకుంటూ రెండు కనుబొమ్మల మధ్య ఎర్రగా ఉద్భవించిన పింపుల్ని చూసుకొని అలాగే నిలబడిపోయింది సీత. ఏయ్ నేనేంటి ఇంతలా చూసుకుంటున్నా అని అతను చెప్పిన స్టోరీని బట్టి నాకు ఏదో ఏదో బాధగా అనిపించిందని లైట్ తీసుకొని స్కిన్ కేర్ అయిపోయి చేసి పడుకుంది సీత. మార్నింగ్ మేరీ స్కూల్కి వెళ్ళిపోయాక తన రొటీన్ తను చేసుకుని ఆఫీస్కి స్టార్ట్ అయ్యింది సీత. అప్పటికే ఆ ఇన్స్టాగ్రామ్ ఫ్రెండ్ వస్తున్నావా అని మెసేజ్ చేసి ఉండడంతో దాన్ని చూసి కూడా ముందు ఆఫీస్కి వెళ్ళి అక్కడ వర్క్ని బట్టి వన్ అవర్ పర్మిషన్ తీసుకొని అక్కడికి వెళ్దాంలే అని అనుకుని వెళ్ళిపోయింది సీత. ఆమె వెళ్ళేసరికి తన క్యాబిన్లో నిన్న హెల్ప్ చేసిన వారు బొకే ఇంకా స్వీట్ బాక్స్ పట్టుకుని కొంతమంది అక్కడ ఉంటే వాళ్ళ వైపు ఏంటన్నట్టుగా చూసిన సీతకి thank you so much Sita, నిన్న నువ్వు కనుక హెల్ప్ చేయకపోతే మా బాస్ చేతుల్లో కన్ఫర్మ్ మాకు తిట్లు పడేవి, అందుకే నీకోసం ఇచ్చిన ట్రీట్ అని వాళ్ళు ఇబ్బంది పెట్టడంతో బొకే తీసుకుని స్వీట్స్లో ఒకటి తీసుకొని మొత్తం వాళ్ళకే ఇచ్చేసింది. అందులో ఉన్న ఒక అమ్మాయి, నువ్వు చాలా బాగా కోడింగ్ చేసావు, ఎందుకు ఇంకా డేటా అనలిటిక్స్లో ఉండడం, డెవలపింగ్ సైడ్ షిఫ్ట్ అవ్వచ్చుగా అని అనడంతో అది తనకే ఒక సవాల్లాగా మారింది. ఎలా చేయగలిగిందనేది సీతకే తెలియడం లేదు. No, I'm okay with this technology అని చెప్పి నవ్వుతూ తన వాళ్ళని సాగనంపి ఫోన్ చూసేసరికి ఆ ఇన్స్టా ఫ్రెండ్ లొకేషన్ కూడా పంపించున్నాడు. అడుగుదాం పర్మిషన్, మేనేజర్ ఏమంటాడో అనుకుని వెళ్ళి అడిగితే టీం అప్పటికే సీతని పొగిడి ఉండడంతో అవకతవకలకు చూసుకుంటుందని భ్రమపడి సరే సీత అని పర్మిషన్ ఇచ్చేశాడు మేనేజర్ బాబు. బయటకు వచ్చిన సీత లొకేషన్ని ఊబర్లో సెట్ చేసి ఆ ప్లేస్కి చేరుకుంది. ఏఆర్ కార్లో వెళ్తూ ఉన్నాడు. ఈసారి అతని ప్లేస్లో కోపం లేదు, ఏదో బాధ మాత్రమే ఉంది. ఆ బాధతోనే డ్రైవ్ చేస్తూ ఒక క్షణంలో ఎదురుగా ఉన్న బాబుని డాష్ ఇవ్వబోయి కార్ని పక్కకి ఆపేశాడు. వెంటనే రియాక్ట్ అవుతూ ఏమీ కాలేదు కదా నీకు అని అనుకుంటూ కారులో నుంచి దిగిన ఏఆర్కి బాబులో చిన్న భయం కూడా కనపడకపోవడం ఆశ్చర్యంగా ఆశ్చర్యంగా అనిపించింది ఏఆర్కి. నీకేం కాలేదు కదా అని ఆ అబ్బాయిని అడిగాడు ఏఆర్. కథ కొనసాగుతుంది. ఫ్రెండ్స్, మీకు కన్ఫ్యూజన్ ఉంది అని అంటున్నారు. కన్ఫ్యూజన్ ఏమీ లేదండి. మీరు ఫస్ట్ సీజన్ చూసిన వాళ్ళైతే ఈ సీజన్ మీకు తప్పకుండా అర్థమవుతుంది. అలాగే స్టోరీలో అందరి క్యారెక్టర్స్ని కూడా ఇంట్రడ్యూస్ చేయాలి కదా, మరి గతం కూడా అప్పుడప్పుడు మధ్య మధ్యలో వస్తూ ఉంటుంది. ఏఆర్ సీతలకి నిజంగా అజిత్ అలాగే అయాన్ కశ్యప్లకి ఏమైనా సంబంధం ఉందా? సీతను చూసి అయాన్ ఎందుకలా రియాక్ట్ అయ్యాడు? మరోపక్క సీత చాట్ చేస్తున్న ఆ ఇన్స్టాగ్రామ్ ఫ్రెండ్ ఫ్రెండ్ ఎవరని మీరనుకుంటున్నారు? తెలిస్తే కమెంట్ చేయండి. కథ నచ్చితే లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని మంచి కథల కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much.